ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ బద్దెన గారు రచించిన సుమతీ శతకంలోని అద్భుతమైన ఎంతో ఆసక్తికరమైన రెండు పద్యాలను చూద్దామా? ఆయన తన శతకంలో ఎన్నో నీతులను, అనుసరణీయ జీవన విధానాలను, సమాజంలో అవలంబించవలసిన గౌరవ పద్ధతులను చాలా సులువుగా సరళమైన భాషలో హృదయానికి హత్తుకునేలా మళ్ళీ మళ్ళీ నెమరు వేసే విధంగా తన పద్యాలు రాశారు. ఈ పద్యం చూడండి. ఏరకుమీ కసుగాయలు, ఏరకుమీ కసుగాయలు, దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మీ, పారకుమీ రణమందున మీరకుమీ గురువులాజ్ఞ మేదిని సుమతి. ఇది పద్యం. పచ్చికాయలను ఏరవద్దు, కోయవద్దు, తినవద్దు. అలాగే బంధువులను లేక చుట్టాములను తిట్టవద్దు, దూషించవద్దు, అది దోషము సుమా. యుద్ధమునందు వెనుతిరిగి పారిపోరాదు. గురువుల ఆజ్ఞను తప్పక పాటించాలని, పెద్దల ఆజ్ఞను అతిక్రమించరాదని మనకు మంచి నీతి బోధ చేస్తున్నారు శ్రీ బద్దెన గారు. ఇవన్నీ సమయము చూసి మనకు విపత్తులు లేక ఆపదలు తెచ్చిపెట్టునని భావం. పచ్చికాయలు అనారోగ్యాన్ని కలిగించును కదా. చుట్టాలు అవసరమైనప్పుడు మొహం చాటేస్తారు వారిని దూషిస్తే. యుద్ధం నుండి వెనక్కి వచ్చిన వారిని ఖడ్గతిక్కన వలె హేళన చేస్తారు. గురువుల కోపానికి లేక శాపానికి గురి కావచ్చని హెచ్చరిస్తున్నారు. ఏరకుమి, దూరకుమి, పారకుమి, మీరకుమి అనే పదాలను ఉపయోగించి పద్యాన్ని ఎంతో అందంగాను నీతి బోధకంగాను అల్లారు. సర్వులు పిల్లలతో సహా పాడుకునే విధంగా ఉంది కదా ఈ పద్యం. ఇప్పుడు మనం ఇంకో పద్యం, ఆసక్తికరమైన నీతి నిండిన హాస్యభరితమైన మరో పద్యం చూద్దామా?
ఎప్పుడు సంపద కలిగిన ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నా తెప్పలుగా చెరువు నిండిన తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి. మనకు ఎక్కువగా సంపదలు ఎప్పుడు వస్తాయో అప్పుడు బంధువులంతా ఎంతో అధికంగా వస్తారు. అది ఎట్లనగా చెరువు నిండా నీరు చేరి కళకళలాడుతూ ఉంటే వేలాది కప్పలు వచ్చి అందులో చేరినట్టుగా ఉంటుంది. ఇది ఎంతో ప్రసిద్ధి చెందిన పద్యం. మీ పిల్లలకు ఈ పద్యాన్ని నేర్పమని పెద్దలకు, తల్లిదండ్రులకు నా మనవి. వారి నోరు బాగా తిరుగుతుంది. అప్పుడు ఎప్పుడు తెప్పలు కప్పలు మొదలైన ప్రాసలతో ఆసక్తి కలగడమే కాక భాషపై పట్టు కలుగుతుంది, అభిమానం పెరుగుతుంది. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.